హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ వచ్చేసి Jeevala Radham యూట్యూబ్ ఛానల్. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇప్పుడు ఈ కనిపించే గొర్రెలు వచ్చేసి ఎనభై గొర్రెలు, నలభై పిల్లలు అయితే ఉన్నాయి. పిల్లలు అంటే ఆరు ఏడు నెలలు పిల్లలు ఉన్నాయి. అక్కడ ఉన్నాయి కదా పనుకొని కొదం పిల్లలు. ఒక నిమిషం, ఇక్కడ ఉంది కదా కొదం పిల్ల, ఇది అది అక్కడ ఇంకో కొదం. అంటే ఆరు ఏడు నెలలు కొదాలు కాళ్ళ కింద. రెండు గొర్రెలు ఒక పిల్ల వచ్చేసి ముప్పై వేలుగా చెప్తున్నారు. ఇవి వచ్చేసి ఒక ఎనభై ఉన్నాయి. వాళ్ళు వచ్చేసి నలభై ఉంచుకొని నలభై అయితే అమ్ముతారంట. ఎట్లా అంటే ఇప్పుడు మనం సరి సమానంగా భాగాలు పెట్టి ఒక భాగం కొనేవాళ్ళు, ఒక భాగం ఉంచుకుంటారు వాళ్ళు. అది మనం నచ్చినట్టే తీసుకోవచ్చు. ఇంకొక విధంగా కూడా అమ్ముతారంట. ఇంకో విధంగా వచ్చేసి మనం నచ్చినవి నలభై పట్టుకుంటే వట్టి గొర్రెలు, కొదాల పిల్లలు అయితే కాళ్ళ కింద ఇవ్వరంట. రెండు గొర్రెలు ఒక పిల్ల అయితే ముప్పై వేలు చెప్తున్నారు. ఓన్లీ రెండు గొర్రెలు మనకు నచ్చినవి పట్టుకుంటే మాత్రం ఇరవై ఆరు వేలుగా చెప్తున్నారు. ఓన్లీ రెండు గొర్రెలే ఫ్రెండ్స్, కొదం పిల్లలు అయితే ఇవ్వరంట. లేదు రెండు గొర్రెలు కొదం పిల్ల అయితే ముప్పై వేలుగా చెప్తున్నారు. కానీ నచ్చినవి కాదు. రెండు ఎనభై గొర్రెల్లో నలభై నలభై సపరేట్ చేసి ఒక నలభై మాత్రం ఇస్తారు. అంటే చెరీ సమానంగా పంచుతారనమాట. గొర్రెలు కానీ, కొదాలు కానీ, ముదురు గొర్రెలు కానీ, లేత గొర్రెలు కానీ చెరీ సమానంగా రెండు భాగాలు పెట్టి ఒక భాగం అయితే అమ్ముతారు. ఇది వచ్చేసి కొదం పిల్ల. ఇక్కడ వచ్చే పిల్ల, కనిపించే పిల్ల కూడా కొదం పిల్ల. ఇవి వచ్చేసి కాళ్ళ కింద వస్తాయి. ఆ చూపించే కొదం పిల్ల కూడా కాళ్ళ కిందే వస్తుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే కాల్ చేయండి. స్క్రీన్ మీద నెంబర్ పెట్టున్నాను కదా, ఆ నెంబర్కి అయితే రైతు నెంబరు. ఒకవేళ రైతు నెంబర్ కలవకపోతే నా నెంబర్ కూడా పెడతాను, కాల్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇవైతే రెండు చిన్న పిల్లలు అయితే ఉన్నాయి. ఇదొకటి, అక్కడ ఒకటి కనిపిస్తుంది కదా ఒకటి. రెండు చిన్న పిల్లలు అయితే ఉన్నాయి. కొరయన్ని ఆరు నెలలు ఏడు నెలల పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, చిన్న పిల్ల ఇది. రెండు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. కొరయన్ని పెద్ద పెద్ద కొదాలే ఉన్నాయి కాళ్ళ కింద వచ్చేటి అన్నీ. గొర్రెలు కూడా పర్వాలేదు, ఇప్పుడు బాగున్నాయి.
ఫ్రెండ్స్. ఆ కొదం కూడా ఒక ఆరు నెలలు ఉంటుంది, అది కూడా కాళ్ళ కిందే వస్తుంది ఫ్రెండ్స్. కాళ్ళ కింద అంటే జతల్లో ఒకటి ఫ్రీ అంటాం కదా, అది ఈ కొదం కానీ ఇక్కడ పోతుండే కొదం కానీ ఇట్లాంటివన్నీ కాళ్ళ కింద వస్తాయి ఫ్రెండ్స్. ఇక్కడ కనిపించే కొదం కూడా కాళ్ళ కింద వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Like and comment.